శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ సంధించిన మిస్సైళ్లు పాకిస్తాన్తో పాటుగా ఆక్రమిత కాశ్మీర్లోని వివిధ ప్రాంతాలను, లాహోర్లోని క్షిపణి రక్షణ వ్యవస్థల్ని, ఎయిర్ బేస్లను కూడా ధ్వంసం చేశాయి. అయితే పాకిస్తాన్ మాత్రం భారత్ పైకి టర్కీ డ్రోన్లు, చైనా ఫైటర్ జెట్లను పంపినా అవి సరిహద్దుల్లోనే కూల్చేసింది భారత్. ఈ నేపథ్యంలోనే తాజాగా మరిన్ని డ్రోన్లు, రాకెట్ లాంచర్లకు పాకిస్తాన్ ఆర్డర్ పెట్టినట్లుగా తెలుస్తోంది. చైనా నుంచి యుఏవీలకు, టర్కీ నుంచి డ్రోన్లను ఆర్డర్ చేసినట్లుగా భారత నిఘా వర్గాలు సమాచారం అందినట్లుగా తెలుస్తోంది. ఇది మాత్రమే కాకుండా టర్కీతో రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో కుదుర్చుకున్న రక్షణ ఒప్పందాన్ని సైతం పొడిగించింది పాకిస్తాన్. అయితే చైనా నుంచి ఆర్డర్ పెట్టిన లాంచర్లు, రాకెట్లు భారీ షెల్స్ను ప్రయోగించేందుకు ఉపయోగపడతాయి. వీటితో పాటుగా కిల్లర్ డ్రోన్లుగా భావించే ముప్పై వింగ్ లైక్ యూవీఏలు తీసుకోనుంది. వీటన్నిటిని పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మోహరించేందుకు సిద్ధమవుతున్నట్లుగా, జూలై నాటికి ఈ ఆయుధాలు పాకిస్తాన్ చేతికి అందే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.